Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లో బీఈడీ, డీఈడీ పూర్తి చేసిన ఉపాధ్యాయ అభ్యర్థులకు డీఎస్సీ 2024 నోటిఫికేషన్ను రాష్ట ప్రభుత్వం విడుదల చేసింది. తెలుగు సమాజాన్ని జాగృతం చేయడంలో కళలు ప్రముఖ పాత్ర పోషిస్తాయని పూర్వ ఉపరాష్టపతి ఎం వెంకయ్యనాయుడు అన్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు ఈ రోజుతో ముగుస్తాయి. యూనిఫాం సర్వీసులు మినహా ఇతర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రస్తుతమున్న గరిష్ట వయోపరిమితిని 44 నుంచి 46 ఏళ్లకు పెంచుతూ తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈరోజు ప్రపంచ రేడియో దినోత్సవం నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లో బీఈడీ, డీఈడీ పూర్తి చేసిన ఉపాధ్యాయ అభ్యర్థులకు డీఎస్సీ 2024 నోటిఫికేషన్ను రాష్ట ప్రభుత్వం విడుదల చేసింది. డీఎస్సీ అర్హతలు, భర్తీ ప్రక్రియకు సంబంధించిన జీవోలతో పాటు వెబ్సైట్ను అందుబాటులోకి తెస్తూ నిన్న వెలగపూడిలోని సచివాలయంలో రాష్ట విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ఈ ప్రక్రియను ప్రారంభించారు. డీఎస్సీ నోటిఫికేషన్ ద్వారా 6,100 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈ నెల 21 వరకు ఫీజు చెల్లింపునకు గడువు ఉందని, 22 వరకు దరఖాస్తులను స్వీకరించనున్నారని, మార్చి 5 నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉందని మంత్రి తెలిపారు. అభ్యర్థులకు వచ్చే సందేహాలను నివృత్తి చేసేందుకు సహాయ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఉదయం 10 నుంచి సాయంకాలం 5 గంటల వరకు 9505619127 మరియు 9705655349 ఫోన్ నెంబర్లలో సంప్రదించవచ్చని మంత్రి తెలిపారు. రాష్ట వ్యాప్తంగా 122 పరీక్షా కేంద్రాల్లో రోజుకు 2 విడతలుగా కంప్యూటర్ ఆధారిత పరీక్షలు నిర్వహించనున్నామని అన్నారు. తెలుగు సమాజాన్ని జాగృతం చేయడంలో కళలు ప్రముఖ పాత్ర పోషిస్తాయని పూర్వ ఉపరాష్టపతి ఎం వెంకయ్యనాయుడు అన్నారు. హైదరాబాద్లో భారత్ కళామండపం దక్షిణ భారత సాంస్కృతిక కేంద్రానికి కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డితో కలిసి ఆయన నిన్న శంకుస్థాపన చేశారు. అనంతరం ఇటీవల పద్మ పురస్కారాలకు ఎంపికైన వారిని సన్మానించారు. అనంతరం వెంకయ్యనాయుడు మాట్లాడుతూ ఘంటసాల పేరు మీద భారత్ కళామండపం నిర్మించుకోవడం సంతోషకరమని అన్నారు. ఘంటసాల ఆలపించిన పాటలు తెలుగువారి హృదయాల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయాయని, ఆయన వల్లే భగవద్గీత ప్రతి ఇంటికి చేరిందని కొనియాడారు. కేంద్ర ప్రభుత్వం ఘంటసాల శతజయంతి వేడుకలను నిర్వహించడం గొప్ప విషయమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల చివరి వారంలో 1000 స్తంభాల గుడి మండపాన్ని భక్తులకు అంకితం చేస్తామని పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 50 రోజుల పాటు ఉత్సాహంగా నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు ఈ రోజుతో ముగుస్తాయి. విశాఖపట్నంలోని వైఎస్సార్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో ఈరోజు ముగింపు వేడుకలు నిర్వహించనున్నారు. రాష్ట ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి పాల్గొని విజేతలకు బహుమతులు, నగదు పురస్కారాలు ప్రదానం చేయనున్నారు. వివిధ విభాగాల్లో మొత్తం 25,40,972 మంది క్రీడాకారులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. వీరికి దాదాపు 37 కోట్ల రూపాయల విలువైన స్పోర్ట్స్ కిట్లను ప్రభుత్వం అందించింది. వివిధ దశల్లో విజేతలకు 12 కోట్ల 21 లక్షల రూపాయల నగదు బహుమతులను అందిస్తోంది. తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగాల అర్హత వయస్సును 2 ఏళ్లు పెంచారు. యూనిఫాం సర్వీసులు మినహా ఇతర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రస్తుతం ఉన్న గరిష్ట వయోపరిమితిని 44 నుంచి 46 ఏళ్లకు పెంచుతూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. ఈ వయోపరిమితి పెంపు 2 ఏళ్ల పాటు అమల్లో ఉంటుందని స్పష్టం చేశారు. ఈ మేరకు ఈ నెల 8న ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేశారు. నయీ సోచ్ నయీ కహానీ a radio journey with Smriti Irani పేరిట ఆకాశవాణిలో సరికొత్త కార్యక్రమాన్ని కేంద్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి స్మృతి ఇరానీ ప్రారంభించారు. ఈ కార్యక్రమం ప్రత్యేక సంచికలో రాష్టపతి ద్రౌపది ముర్ము అతిథిగా పాల్గొని తన జీవిత ప్రయాణాన్ని పంచుకున్నారు. స్మృతి ఇరానీ పరిచయకర్తగా చేసిన ఈ కార్యక్రమం ప్రపంచ రేడియో దినోత్సవం సందర్భంగా ఈరోజు ఉదయం 9 గంటలకు ఆకాశవాణి గోల్డ్లో, సాయంకాలం 7 గంటలకు ఆకాశవాణి రెయిన్బోలో ప్రసారం కానున్నాయి. తెలంగాణలో పోలీసు నియామకాల్లో స్థానికతకు సంబంధించిన జీవో 46ను రద్దు చేసేందుకు ఉన్న సాధ్యాసాధ్యాలపై ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సమీక్షించారు. హైపవర్ కమిటీతో ముఖ్యమంత్రి నిన్న హైదరాబాద్లో సమావేశమయ్యారు. త్వరలో పోలీసు ఉద్యోగాలకు ఎంపికైన వారికి నియామక పత్రాలు అందచేయనున్న నేపథ్యంలో తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. ఎంపిక ప్రక్రియ పూర్తయిన పోస్టులకు నియామక పత్రాలు అందించాలని ఇటీవల హైకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో నియామకాలపై ఎలా ముందుకు వెళ్లాలన్న అంశంపై ముఖ్యమంత్రి సమీక్షించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఈరోజు ప్రపంచ రేడియో దినోత్సవం నిర్వహిస్తున్నారు. ప్రపంచ ఆర్థిక, సాంస్కృతిక, రాజకీయ రంగాలకు సంబంధించిన ఎన్నో విజ్ఞానదాయకమైన కార్యక్రమాలను, మరెన్నో వినోదాత్మకమైన కార్యక్రమాలను ప్రసారం చేస్తూ రేడియో ఈరోజు ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకుంది. ఐక్యరాజ్యసమితి 1946 ఫిబ్రవరి 13వ తేదీన రేడియోను ఏర్పాటు చేసిన సందర్భాన్ని పురస్కరించుకుని ఏటా ఇదే రోజున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఐక్యరాజ్యసమితి విద్య, వైజ్ఞానిక, సాంస్కృతిక వ్యవహారాల సంస్థ యునెస్కో కూడా ఫిబ్రవరి 13వ తేదీన రేడియో దినోత్సవంగా నిర్వహించాలని తన 36వ సర్వసభ్య సమావేశంలో తీర్మానించింది.
రేడియో ప్రాముఖ్యం గురించి ప్రజల్లో అవగాహన పెంపొందించడం, ప్రసారకర్తల మధ్య అంతర్జాతీయ స్థాయిలో సహకారాన్ని పెంచడం రేడియో దినోత్సవ నిర్వహణలోని ముఖ్య ఉద్దేశం. భారతదేశంలో Akashavani పేరుతో రేడియో తన వినూత్నమైన, వైవిధ్యభరితమైన కార్యక్రమాలతో, నిష్పాక్షికమైన వార్తా ప్రసారాలతో దేశ ప్రజల హృదయాల్లో శాశ్వత స్థానం సంపాదించింది. శతాబ్ద కాలంగా ప్రజలను విజ్ఞానవంతులను చేస్తున్న రేడియో అన్న ఇతివృత్తంతో ఈ ఏడాది రేడియో దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా Akashvani principal director general doctor Vasudha Gupta సందేశం.
आप सभी रेडियो प्रेमियों को विश्व रेडियो दिवस की हार्दिक शुभकामनाएं। Akashvani लगभग एक सदी से सूचना, शिक्षा और मनोरंजन का एक अद्वितीय और सशक्त माध्यम रहा है। अनगिनत माध्यमों के बीच Akashvani अपने कार्यक्रमों और खबरों की प्रामाणिकता और विश्वसनीयता श्रोताओं के बीच बनाए रखे हुए है। ज़्यादा से ज़्यादा लोगों से जुड़ने के लिए अब हम akashvani.gov.in website पर भी उपलब्ध हैं।
రానున్న ఎన్నికల్లో కేంద్ర ఎన్నికల సంఘం కొత్తగా జారీ చేసిన మార్గదర్శకాలు, సూచనలను ప్రతి ఒక్కరూ తప్పకుండా పాటించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా స్పష్టం చేశారు. విశాఖపట్నంలోని ఆంధ్ర విశ్వవిద్యాలయంలో లోక్సభ, శాసనసభ నియోజకవర్గ ఆర్వోలు, ఏఆర్వోలకు నిర్వహిస్తున్న తొలి విడత శిక్షణా కార్యక్రమాన్ని నిన్న ఆయన ప్రారంభించి మాట్లాడారు. సార్వతిక ఎన్నికల గురించి అధికారులకు పూర్తిస్థాయిలో అవగాహన కల్పించేందుకు రాష్ట వ్యాప్తంగా 3 విడతల్లో 1000 మందికి శిక్షణ ఇవ్వనున్నట్లు వెల్లడించారు. తెలంగాణలో మత్తు పదార్థాలను విక్రయించే వారికి కఠిన శిక్షలు పడేలా చర్యలు తీసుకుంటామని పరిశమల శాఖ మంత్రి డి శ్రీధర్బాబు తెలిపారు. మత్తు పదార్థాలకు అలవాటు పడిన బాధితుల కోసం విముక్తి కేంద్రాలను ఏర్పాటు చేస్తామని తెలిపారు. మత్తు పదార్థాలను విక్రయించే వారిపై కఠిన చర్యలు తీసుకునేందుకు ప్రత్యేక నార్కోటిక్స్ బృందాలను ఏర్పాటు చేశామని, ఇందుకోసం అదనపు నిధులు సమకూర్చినట్లు వెల్లడించారు. హుక్కా పార్లర్లపై నిషేధం విధిస్తూ సిగరెట్లు, ఇతర పొగాకు ఉత్పత్తుల సవరణ బిల్లును శాసనసభ, శాసన మండలిలో సోమవారం ప్రవేశపెట్టారు. ఈ బిల్లును ఉభయ సభలు ఏకగ్రీవంగా ఆమోదించాయి. జేఈఈ మెయిన్ పేపర్ 1 తుది కీని జాతీయ పరీక్షల సంస్థ ఎన్టీఏ నిన్న విడుదల చేసింది. ప్రాథమిక కీ, తుది కీ మధ్య మార్పులు చోటు చేసుకున్నాయి. మొత్తం 17 ప్రశ్నలకు కీ మారగా గణితంలో 3 ప్రశ్నలు, రసాయన శాస్త్రంలో 3 ప్రశ్నలను తొలగించారు. దేశవ్యాప్తంగా 11,70,000 మంది ఈ పరీక్ష రాయగా తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు 2,40,000 మంది పరీక్షకు హాజరయ్యారు. పర్సంటైల్ స్కోరును ఎన్టీఏ విడుదల చేయాల్సి ఉంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఆంధ్రప్రదేశ్లో బీఈడీ, డీఈడీ పూర్తి చేసిన ఉపాధ్యాయ అభ్యర్థులకు డీఎస్సీ 2024 నోటిఫికేషన్ను రాష్ట ప్రభుత్వం విడుదల చేసింది. తెలుగు సమాజాన్ని జాగృతం చేయడంలో కళలు ప్రముఖ పాత్ర పోషిస్తాయని పూర్వ ఉపరాష్టపతి ఎం వెంకయ్యనాయుడు అన్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు ఈ రోజుతో ముగుస్తాయి. యూనిఫాం సర్వీసులు మినహా ఇతర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రస్తుతమున్న గరిష్ట వయోపరిమితిని 44 నుంచి 46 ఏళ్లకు పెంచుతూ తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈరోజు ప్రపంచ రేడియో దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.